కరెన్సీ నోట్లు ఫ్యాన్సీ నెంబర్లు అంటే చాలామంది ఇష్టపడతారు. ఒకే నెంబర్తో రెండు మూడు కరెన్సీ నోట్లు ఉంటే సంబరపడుతూ జాగ్రత్తగా కొంతవరకు దాచి తర్వాత ఖర్చు పెడుతుంటారు. ఒకే నెంబర్తో రెండు మూడు కరెన్సీ నోట్లు సేకరించాలంటేనే ఎంతో కష్టంతో కూడుకున్న పని. అలాంటి తరుణంలో ఉమ్మడి విశాఖపట్నం అనకాపల్లికి చెందిన కొణతాల శ్రీనివాసరావు ఏకంగా ఇరవై ఐదు నెంబర్ ఉన్నటువంటి కరెన్సీ నోట్లు ఆరు లక్షల పైగా సేకరించడం జరిగింది. ఇలా పదిహేను సంవత్సరాలుగా ఈ ఆరు లక్షల పైగా ఒక్క ఇరవై ఐదు నెంబర్ కరెన్సీ నోట్లతో సేకరించడం జరిగిందని తెలియజేశారు. దీనికి గాను India Book of Record, Uttar Pradesh World Record రావడం జరిగిందని ఆయన తెలిపారు.
నా పేరు కొణతాల శ్రీనివాసరావు, మాది అనకాపల్లి. నేను గత పది పదిహేను సంవత్సరాలు పెట్టి నేను కలెక్ట్ చేస్తున్నాను. మా నాన్నగారు డబ్బులు చిల్లర కాయిన్స్ ఒక డబ్బాలో పడేసి ఉంచేవారు. ఆ తర్వాత నేను వాటిని చూసుకొని దాన్ని మొదలు మొదలుపెట్టాను అనమాట. నాకు ఇష్టమైన number two five two five మీద నాకు ఎంతో ఇష్టమైన లార్డ్ వెంకటేశ్వర స్వామివారి మీద రెండు ఐదు ఏడు సంఖ్య కాబట్టి ఏడు అంకె మీద అదే ఇరవై ఐదు నెంబర్ మీద చేయడం జరిగింది. అలాగే పాత వంద రూపాయలు, రెండు వేల రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, కొత్త వంద రూపాయలు, పాత పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు పాతవి, కొత్త రూపాయలు, పాత రూపాయలు, ఐదులు, రెళ్ళు, యాభైలు, అలాగే కొత్త పాత పాత పది రూపాయలు. ఈ పాత పది రూపాయలు రెండు వందల ముప్పై నాలుగు నోట్లు కలెక్ట్ చేశానండి. అలాగే ఇరవైలు, పదులు కూడా చేశాను. మొత్తం ఏడు వందల పైన చేశాను. దీనిపైన నాకు India Book of Records and Uttar Pradesh World Record, Indian Book of Records కూడా వచ్చాయి.
తన తండ్రి చిన్నతనంలో కొన్ని కాయిన్స్ జాగ్రత్తగా దాచి తనకు ఇవ్వడం జరిగిందని శ్రీనివాసరావు అంటున్నారు. అప్పటి నుండి నాణేలు, కరెన్సీ నోట్లు సేకరించడం జరుగుతుందని అన్నారు. తనకు ఎంతో ఇష్టమైన వెంకటేశ్వర స్వామి లక్కీ నెంబర్ రెండు ఐదు ఏడు కావడంతో మొదట ఇరవై ఐదు నాకు లక్కీ నెంబర్ అని చెబుతున్నారు. పదిహేను సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలు తిరిగి ఎగ్జిబిషన్లకు వెళ్ళి ఇలా ఇరవై ఐదు నెంబర్ ఉన్న కరెన్సీ నోట్లు ఆరు లక్షల పైగా సేకరించడం జరిగిందని తెలుపుతున్నారు.
కలెక్షన్ అనేది అది ఒక హాబీ అండి. ఇది ఇది ఒక ప్యాషన్ అనుకోవచ్చు, అది అది అదొక ప్యాషన్ అనుకోవచ్చు.
అది ట్వంటీ ఫైవ్ రావాలంటే చాలా కష్టం కదండి, ఎలా వస్తుందండి?
కష్టం. ఇది ఒక ఒక నెంబర్ తీయాలంటే one to ten lakhs ten lakhs నోట్లని ఒక నోటే సేకరించగలుగుతాం. అది చాలా కష్ట కష్ట కష్టమైన. ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళి వాళ్ళ డీలర్స్తో మాట్లాడుకొని వాళ్ళ పరిచయాలు ఏర్పరచుకొని వాళ్ళ ద్వారా సేకరించడం జరిగింది.
మొత్తం ఎంత ఉందండి మీ దగ్గర మొత్తం యావరేజ్గా?
ఈ ఎవరు ఇది కాకుండా నేను అండర్ వాటర్ లివింగ్ అంటే జీవ అంతరించిపోతున్న జీవరాశులు, ఫిష్లు, క్రొకోడైల్స్, మరి టార్టాయిస్, ఫ్రాగ్స్, ఈ జీవుల మీద కూడా నేను కాయిన్స్ కలెక్ట్ చేస్తున్నాను. అది సంతోషం.
అమౌంట్ ఎంతవరకు కలెక్ట్ చేశారండి సుమారుగా?
అమౌంట్ ఇంచుమించు ఒక ఐదు ఆరు లక్షల పైన ఉంటుంది కలెక్ట్ చేసింది.